బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మన యొక్క మైండ్ని జాగృతి చేసుకోవాలి. అది అర్ధ జాగృతి, conscious, sub conscious or unconscious ఎలా ఉంటూ ఉంటుందో ఆ యొక్క రియాక్షన్ కూడా అలాగే ఉంటూ పనిచేస్తూ ఉంటుంది. కాన్షియస్ మైండ్ పూర్తిగా సస్టిక్ అయిపోతూ ఉంటుంది ఒక్క మినిట్లో. కాబట్టి ఎప్పుడైతే గనక మనము ఒక నిందని ఇముడ్చుకోవటానికి రెండు గోళీలు ఇంకో మాట అంటూ ఉంటూ ఉంటాం. అప్పుడు మన మనసు ఒక్క నిమిషంలో కొంచెం ఆగినట్లయితే మనం వేస్ట్ ఆఫ్ టైంను ఒక్క మినిట్ లోపల ఇమీడియట్గా రియాక్షన్లోకి రాకుండా ఉన్నట్లయితే మనము ఇలాగా ఏదన్నా ఎవరన్నా అన్నా 2 నిమిషాలు సహించి 2 నిమిషాలు పూర్తిగా మరి కంట్రోల్లో ఉన్నట్లయితే, పూర్తిగా రియాక్షన్లోకి రాకుండా ఉన్నట్లయితే, ప్రాక్టీస్ చేస్తూ ఉన్నట్లయితే, మనకు జవాబు ఇవ్వకుండా ఉన్నట్లయితే మరి మనము కొంత ఆపుకోగలుగుతాము కోపాన్ని కూడా. వెంటనే ఆ నిమిషం కోసం ఆగితే అది యుద్ధమే ఆగుతుంది, వినాశనమే ఆగుతుంది, పెద్ద గొడవలే ఆగుతాయి. ఒక నిమిషం, ఒక మినిట్ మరి గ్యాసు పేలిందనుకోండి, పొంగిందనుకోండి, ఆ ఒక్క మినిట్లోనే మరి ఎంత విధ్వంసం తీసుకొస్తుంది. అదే బంద్ చేయకపోతే బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది ఒక నిమిషంలో, ఆపుకోలేం కదా. అలాగే ఒక్క నిమిషం కోసం కాన్షియస్ మైండ్ యొక్క మరి స్టాప్ చేయగలిగితే అవచేతనమైన మనసు అనగా సబ్ కాన్షియస్ మైండ్ దాని నుండి సలహా తీసుకుంటుంది. సబ్ కాన్షియస్ మైండ్ చాలా పవర్ఫుల్. చాలామంది జ్ఞానులు దీన్ని మరి కొంచెం స్టోర్ చేసుకొని బాడీ కాన్షియస్ మైండ్ లోపలికి దీని శక్తిని ఉపయోగిస్తూ ఉంటారు. పూర్తిగా రియాక్షన్లోకి రాకుండా మేలుకోవటం కోసం తమ యొక్క మైండ్ లోపల లోతులకి వెళుతూ ఉంటూ ఉంటారు. అంటే అట్లా లోతులకి వెళ్ళినప్పుడు వాళ్ళు పూర్తిగా యోగంలో వెళ్ళిపోయినప్పుడు మరి వెళ్తూ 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 అన్కాన్షియస్ స్టేజ్లోకి వెళ్ళిపోతారు. వాళ్ళకు మత్తు కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఆపరేషన్ సమయంలో రమణ మహర్షి కానీ యోగానంద కానీ ఇలా చేసినట్టుగా మనకు చరిత్రలో తెలుస్తూ ఉంటూ ఉంటుంది. కానీ సబ్ కాన్షియస్ మైండ్ మధ్య ఏదైతే ఉన్నదో మన మనసు కూడా జాగృతం అవుతూ ఉంటుంది. అర్ధ జాగృతి మనసు జాగృతం అవుతుంది. జ్ఞానిగా ఎవరైతే ఉంటారో, యోగిగా ఎవరైతే ఉంటారో అన్నీ కూడా వాళ్ళ డేటా ఏదైతే రికార్డింగ్ అయి ఉన్నదో మంచి చెడు అన్నీ కూడా యూజ్ చేసుకుంటూ ఉంటారు. మనము మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్ తోటి సలహా తీసుకుంటూ ఉంటాము. ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, కరెక్ట్గా మన యొక్క బుద్ధితోటి ప్రాక్టీస్ చేయకపోతే మనం ఒక్క నిమిషం ఆవేశపడినట్టు పడిపోతే ఎంత నెగిటివ్ రిజల్ట్ వస్తూ ఉంటుంది. అదే మనల్ని మనం హోల్డ్ చేసుకోవటం కరెక్ట్గా ఉంటే ఒక నిమిషము ఆగినట్లయితే దాన్ని ఎంతో మరి రియాక్షన్ని ఆపుకోగలుగుతూ ఉంటాం. చూడండి, ఇప్పుడు మనం ఫోన్ వచ్చిందనుకోండి, మరి చెవులు వినపడుతూ ఉంటాయి. వెంటనే మనం తీసుకోకపోతే, మనం ఎత్తకపోతే ఏదో ఒకటి అనుకుంటూ ఉంటాం కదా, వీళ్ళు ఇంతే ఏం మాట్లాడరు, వీళ్ళు ఎత్తరు అని ఎలా అనుకుంటారు. అంతే అదే విధంగా ఆలోచన నడవటం అనేది ప్రారంభమవుతూ ఉంటుంది. మనము అదే విధంగా మన లోపల మన యొక్క శక్తిని వేస్ట్ చేస్తూ ఉన్నట్లు ప్రారంభం చేస్తే ఒరిజినల్గా జ్ఞానం యొక్క స్థితి తొలగిపోతుంది. ఒక హ్యూమన్ యొక్క మనిషి కూడా క్వాలిటీని పట్టుకున్నట్లయితే కరెక్ట్గా మరి ఆలోచన పెరుగుతూ ఉంటుంది, జవాబు అనేది లభిస్తూ ఉంటుంది, ఇమీడియట్గా పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు తమ లోపల ఏదైతే ఆలోచన పెట్టుకుంటూ ఉంటారో హెవీగా మీకు డిప్రెస్డ్ అయిపోతూ ఉంటుంది, నాతో పాటు జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు దీని యొక్క విషయము ఇమీడియట్గా జరక్ లేకుండా ఉంటే మన యొక్క డిప్రెషన్ వైపుకు వెళ్లకుండా ఉంటుంది, మన స్థితి కూడా బయటపడుతూ ఉంటుంది, కష్టాల నుంచి బయటపడగలము కూడా. ఈ విధంగా మనము పట్టుకొని ఉండకూడదు, వదిలేస్తూ ఉండాలి, లోపల స్వీకరించకూడదు, కొన్ని ఆపుకోవాలి. జ్ఞాన స్థితిలో ఇమీడియట్ రిజల్ట్ అనేది మనము చెప్పలేము. జ్ఞానం ఏం చెప్తుంది కరెక్ట్గా? జ్ఞానము మనము ఈ భూమి మీదకి వచ్చాము, తెలుసుకున్నాము, ఈ భూమి మీద పార్ట్ పూర్తి చేసుకొని మనం వెళ్ళాలి, కర్మ బంధన పూర్తి చేసుకొని వెళ్ళాలి. ఈ భూమి మీద మరి ఎవరైనా సరే శరీరంతో పాటు వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల వరకు ఉండేది లేదు కదా. శరీరం ఏదో ఒక రోజుకు వెళ్ళిపోయేదే ఉంది. మనము వెంటనే మన శరీరంతో పాటు సాధన చేయటానికి మాత్రమే మనకి లభించింది అని అనుకోవాలి. మనము మన యొక్క శ్రేష్ట కర్మ చేస్తూ చేస్తూ మన యొక్క సబ్ కాన్షియస్ మైండ్ తోటి మనము సలహా తీసుకోవాలి. ఒక్క నిమిషము కొరకు ఏదైనా రియాక్షను లేకుండా ఉండాలి. ఇదే ప్రాక్టీస్ చేయాలి. ఇదే దీనిపైనే మనము ఆగిపోవాలి. మీరైతే మరి ఏదైతే ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారో ఒక నిమిషం కోసమైనా శాంతి అనేది ఉండాలి. పరం శాంతి స్థితిలో ఉండాలి. నేను ఇదే ఒప్పుకుంటూ ఉన్నాను. తప్పకుండా ఆ స్టేజ్ మీరు పొందాలి. మీరు ఏదైతే కోప స్థితిలోకి వస్తూ ఉన్నారో ఆ కోపాన్ని కూడా మరి తగ్గి లోభం యొక్క మోహం యొక్క స్టేజ్లోకి ఒకదానికొకటి వెళ్ళిపోతూ ఉంటుంది. దానివల్లే కోపం కూడా వస్తుంది. ఈ యొక్క స్థితి ఒక నిమిషం కోసం బాపు రూపంలో మనం ఉంటే సమస్యకు సమాధానం కరెక్ట్గా లభిస్తూ ఉంటుంది. ఆ నిమిషంలో వెంటనే మనము ఈ యొక్క పాత ప్రపంచాన్ని మర్చిపోతాము. కేవలం మన ఆలోచన, మన లక్ష్యమే మాత్రమే మనకు తెలుస్తూ ఉంటుంది. కాబట్టి మనము అంతిమ రిజల్ట్ ఏదైతే ఉందో దాన్ని ఆలోచించుకోవాలి. జడ్జిమెంట్ కూడా చేసుకుంటూ ఉండాలి. ఏదైతే మనము కరెక్ట్ ఆలోచన జడ్జిమెంట్ రాసుకుంటూ ఉంటామో ఒక నిమిషం లోపల కాకుండా, ఒక సెకండు లోపల కాకుండా మనము మార్చుకోగలుగుతూ ఉంటూ ఉంటాము. మన లోపల మన యొక్క జ్ఞానం యొక్క స్థితి పెరుగుతూ ఉంటుంది. ఒకే నిమిషంలో ఒక్కొక్క నిమిషంలో ఏదైతే మరి వరకు ఆగుతుందో అది వెంటనే సూక్ష్మ శరీరం డిశ్చార్జ్ చేసేస్తుంది, డ్యామేజ్ చేసేస్తుంది. కొంత సమయం తర్వాత మనం గనక దీనికి రికవర్ అయిన ప్రారంభించినట్లయితే సబ్ కాన్షియస్ మైండ్ కూడా మంచిగా సజెషన్ నుండి బయటికి రావటం ప్రారంభిస్తుంది. మనము కొద్దిగా రిలీఫ్ అవుతూ ప్రారంభిస్తుంది. ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నామో, మాట్లాడుతూ ఉన్నామో, మరి అప్పుడే టైము తీసి మనము పురుషార్థం చేయాలి. తమ యొక్క రియాక్షన్ ఏదైతే ఉన్నదో మీకు ఆలోచనలో ఉండాలి. కాన్షియస్ మైండ్ లోపల ఆలోచన ఎక్కడ నుండి వస్తుంది, పూర్తిగా మరి సడన్గా మరి ఈ యొక్క ఆలోచన పాతాళ లోకంలోకి వెళ్ళిపోతుంది, పాతాళ లోకంలోకి తీసుకెళ్తుంది. మృత్యులోకంలోకి వచ్చాం, పాతాళ లోకం నుండి కూడా వచ్చి ఉంటారు. అక్కడికైతే చేరుకోలేం కదా పాతాళ లోకంలో. కాబట్టి ఈ చెడు ఆలోచనలు ఇక్కడ నుండి మళ్ళా మనం పాతాళ లోకానికి వెళ్ళిపోవటానికి కాదు కదా. అందుకని మనకు జ్ఞానం లభించింది. కరెక్ట్గా జ్ఞానం యొక్క ప్రతి సెకండ్ను ఉపయోగించుకోవాలి. టైము అనుసారంగా మనము మన మనసు లోపల లోపల ఆలోచనలను అణిచిపెట్టుకోకుండా పూర్తిగా బయటికి తీస్తూ స్పిరిచువల్ విధానమును మనం ఆలోచించాలి. ఏదైతే మనము చేస్తూ ఉన్నామో అదే తప్పకుండా మనసు లోపల ఆలోచనలు అణిచిపెట్టుకున్నాము అంటే మన యొక్క సిచ్యువేషన్ ఫస్టే మనసులో ఆలోచనేగా వచ్చేది, దాని తర్వాత కార్యరూపంలోకి రావటం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఏదైతే మరి మనము సబ్ కాన్షియస్ మైండ్ లోపల అణిచి పెట్టేసుకున్నట్లయితే లోపల లోపలే అది రియాక్షన్ వస్తూ ఉంటుంది. ఎదుటి నుండి లోపల నుండి రియాక్షన్ రావటం ప్రారంభించడంతో మనము రికార్డింగ్ దానిలో వేస్తూ ఉన్నట్లు అవే సంస్కారంగా తయారవుతున్నట్లు మరి సిచ్యువేషన్ అదే వస్తుంది. మనం పరం శాంతితోటి పని చేస్తూ ఉండాలి. మనము రియాక్షన్ ఇవ్వటం కాదు. మరి మీ మీ అందరు మీ లోపల పూర్తిగా శాంతి అనేది ఉంచుకోండి. చాలా గొప్పగా మనము తయారు చేసుకోవాలి. ఏదైనా సరే డ్యామేజ్ చేసినట్టయితే సెర్చ్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ ఉండాలి. మాట్లాడటంతో డ్యామేజ్ కూడా జరుగుతుంది, వినటంతో కూడా డ్యామేజ్ అవుతుంది, పూర్తి వైబ్రేషన్ కూడా వస్తుంది, ఖరాబ్ అవుతూ ఉంటుంది వాతావరణం, అన్నిటి నుండి పెద్ద లాస్ అవుతుంది. మిమ్మల్ని మీరు రక్షించుకోవటం కోసం స్వయం ప్రయత్నం అనేది చేయాల్సే వస్తూ ఉంటుంది. కాన్షియస్ ఆఫ్ మరియు సబ్ కాన్షియస్ మైండ్ వేరు వేరుగా ఆలోచనలు ఉంటూ ఉంటాయి. మన జీవితంలో చాలా పెద్ద ఎఫెక్ట్ అనేది పనిచేస్తూ ఉంటుంది. ఆలోచనలు రావటము అంటే మరి ఆలోచనలతోటి ఎక్కడెక్కడైతే మనము చూస్తూ ఉంటామో, వింటూ ఉంటామో దాన్ని బట్టి ఆత్మ యొక్క ధ్వని మరి ప్రతి ధ్వని అది ఫిక్స్ అయిపోతూ ఉంటుంది. ఇదే మనం అజ్ఞానం యొక్క స్థితి. జడ్జిమెంట్ చేస్తూ ఉంటాము. మనము ఇప్పుడైతే నోట్ చేసుకుంటూ ఉన్నాము ఈ యొక్క పద్ధతితోటి ఈ యొక్క వ్యక్తి కాదు, మరి మనము నాట్ ఈ యొక్క kind of one kind of person అని అనుకున్నట్టయితే మాటికి మాటికి వారి గురించి ఆలోచనలు సబ్ కాన్షియస్ మైండ్ని సజెషను అనేది ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. సజెషన్ ఇవ్వటం అంటేనే జాగృతి ఆత్మను అనుకోవటము. నేను పరివర్తనశీలి ఆత్మను, నేను పరివర్తన అవుతూ ఉన్నాను. నేను అన్నీ నా లోపల మార్చుకుంటూ ఉన్నాను. నేను ప్రతి ఒక్కటి కూడా సబ్ కాన్షియస్ మైండ్ లోపల మంచిగా వెళ్తూ ఉన్నాను, రికార్డ్స్ వేస్తూ ఉన్నాను అని అనుకోవాలి. ప్రతి సెకండు కూడా మనము పరివర్తనలోకి ప్రతి సెకండు రావాలి. రియాక్షన్ పరిగెత్తుకుంటూ మరి తిప్పుకుంటూ వస్తూ ఉంటుంది, దాన్ని సంభాళించుకోవాలి. సిచ్యువేషన్లో ప్రతి ఎలాంటి సిచ్యువేషన్లో అయినా సరే తమను తాము పూర్తిగా శాంతిగా పూర్తిగా పని నడిపించే విధంగా పరం శాంతి యొక్క స్థితిలో ఉంచుకుంటూ ఉండాలి. మనము జయించాలి పరిస్థితులని. మరి ప్రతి ఒక్కటి కూడా మీ మీ తో పాటు ఉండేయే, మీతో పాటు వచ్చేయే సంస్కార రూపంలో మనము మన యొక్క పని వదిలిపెట్టకూడదు. మనల్ని మనం కర్మ చేసుకుంటూ ఉండాలి, భరోసా పెట్టుకోవాలి కరెక్ట్గా. సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది. మనసు చాలా చాలా నిక్కమ్మాగా అంటే పనికి మాలిన దానిగా కోతిలాగా అన్ని చేస్తూ ఉంటూ ఉంటాయి. మన పార్ట్ కరెక్ట్ చేసుకుంటూ ఉండాలి. ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, సబ్కాన్షియస్ మైండ్ని ఎలా సజెషన్ ఇచ్చుకుంటూ ఉండాలి, మాటి మాటికి ఎలా దీన్ని పొందాలి అనేది ప్రోగ్రామింగ్ అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. కరెక్ట్గా మీరు ఏ సిచ్యువేషన్ మీ లోపలకు వస్తూ ఉంటుందో దాని అనుసారంగా కూడా అనుభవించాల్సి వస్తూ ఉంటుంది. సబ్కాన్షియస్ మైండ్ని మరలా మరి రిఫైన్ చేసుకుంటూ ఉండాలి. మీ మీ యొక్క అవచేతన మనసు లోపల మరలా కొత్త విషయాలని వేసుకుంటూ ఉండాలి. ఏది బిందు అనేది పెట్టుకోవాలి అంటే ఒక అగైన్ స్టైడ్ కరెక్ట్గా నేను ఇప్పుడు మరలా నిలబడి ఉన్నాను. ఇప్పుడు నేను ఏమి శోక రోగాలు లేకుండా ఉండాలి. మనసు మీ పైన ఎన్నోసార్లు మరి యుద్ధం చేస్తూనే ఉంటుంది. అయినా మీరు ఆత్మతోటి మరి స్థిరంగా ఉండాలి. ఆత్మ ఖరాబ్ కాకూడదు. బయట ప్రపంచంతో మీరు ఎలా ఉన్నప్పటి బయట ప్రపంచం ఎలా ఉన్నా మీ లోపల ఉన్న ప్రపంచాన్ని ఖరాబ్ చేసుకోవద్దు. మనసు యొక్క పని మాటి మాటికి మిమ్మల్ని మీరు పరీక్ష చేసుకోవటానికే ఎదురు ప్రశ్న వేసుకుంటూ ఉండాలి. భయపడవద్దు. మంచి చెడు మరి ఏదైతే అయినా ఉన్నదో, చెడు అయితే చెడు అవుతుంది. సిచ్యువేషన్ ఆధారంగా పని నడిపిస్తూ ఉండాలి. ఒక సెకండ్ సంభాళించుకుంటే పని కరెక్ట్గా అవుతుంది. సబ్ కాన్షియస్ మైండ్ లోపల మంచి ప్రోగ్రామింగు, మంచి సంస్కారము మీ యొక్క డిఎన్ఏని జాగృతం చేస్తూ రికార్డింగ్ కూడా చేంజ్ చేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కటి తమ లోపల మార్పు అనేది తీసుకొని వస్తుంది. స్వయం ప్రయత్నం చేయాలి. సబ్ కాన్షియస్ మైండ్ లోపల మంచి సజెషన్ అనేది ఇవ్వాలి. నేను పరం లైట్ ఆత్మను, పరం ప్రకాశ స్వరూపాన్ని నేను సబ్ కాన్షియస్ మైండ్ లోపల ఏదైతే నింపుకుని ఉన్నానో కేవలం ఒక్క జన్మ లోనే అంతా పూర్తి చేసుకోవాలి. 10-12 సంవత్సరాలేం కాదు, కోట్ల సంవత్సరాల విషయం అయినా సరే అది సంస్కారం లోపల కోటాను కోట్లు, మిలియన్ల మిలియన్ల సంవత్సరాలు జన్మలకు తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంటూ ఉంటాయి. ఇప్పుడు కూడా క్యారీ ఫార్వర్డ్ ఎందుకు చేసుకోవాలి? పాత సంస్కారాల్ని ఇమీడియట్గా ఖతం చేసుకోవాలి. ఎప్పుడైతే మీ లోపల చెడు సంస్కారం మరి వస్తూ ఉందో ఫస్టే ఆలోచించాలి. నేను స్వయంగా ఆలోచన చేస్తూ ఉన్న వాయుమండలాన్ని ఆలోచించాలి. ఇప్పుడే పరం లైట్, పరం ప్రకాశము, పరం పవిత్ర ఆత్మను అలర్ట్గా చేసుకోవాలి. ఆలోచనను మార్చుకోవాలి. కాన్షియస్ మైండ్ని, సబ్ కాన్షియస్ మైండ్ని ఉంచుకోవాలి. ఏదైతే మీకు ఉంటుందో అదే ఆలోచించుకోవాలి, ప్రయత్నం చెయ్యాలి. న్యాచురల్గా పద్ధతి ప్రకారం పరివర్తన అనేది జరుగుతూ ఉంటుంది. ఎంతగా మీరు ఒక విషయాన్ని అదుపులో ఉంచుకుంటూ ఉంటారు, అదేవిధంగా న్యాచురల్గా నెమ్మది నెమ్మదిగా పరివర్తన అనేది అవుతూ ఉంటుంది. ఒక వ్యక్తి ఒక రోజులో పూర్తిగా పక్కాగా అనేది కారు. కరెక్ట్గా చూసుకుంటూ ఉండాలి. గొప్ప గొప్ప ఋషులు మహర్షులు కూడా వేల సంవత్సరాల వరకు కూడా తపస్సు చేశారు. ఒక సెకండ్ లోపల వాళ్ళ యొక్క సిచ్యువేషన్ వచ్చినప్పుడు వాళ్ళు పూర్తిగా మోహానికి, కోరికకు వశమైపోయి యోగాన్ని నష్టపరుచుకొని ఉన్నవాళ్ళు ఉన్నారు. మా విశ్వామిత్రుడులాగా మరి మేనకకు వశమైపోయాడు అని చెప్తారు. అదేవిధంగా దుర్వాసుడు కోపం వచ్చింది అంటే ఇన్ని సంవత్సరాల తపస్సు అయినా సరే కోపంతో శాపాలు ఇస్తూ ఉంటే వాళ్ళు 10,000 సంవత్సరాల సంపాదన మొత్తం కూడా ఒక శాపం ఇవ్వటంలో సమాప్తం అవుతుంది. అందుకని శాంతి కోసం మనం పూర్తిగా పురుషార్థం చేసి కష్టపడి కూడా వాళ్ళు పూర్తిగా.
నీళ్ళల్లో పోసినట్టుగా అయిపోతూ ఉంటుంది. బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. మీ జీవితంలో ప్రతి ఒక్కటి కూడా మరి ప్రయత్నపూర్వకంగా జాగృతి స్థితిలో నెమ్మది నెమ్మదిగా మరి కోపాన్ని, కోరికని, సంకల్పాన్ని, ఆవేశాన్ని అన్నీ కూడా ఆపుకుంటూ ఉండాలి అని చెప్తున్నారు అనంతభాయ్. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ తెలుగు ఛానల్లో బాపూజీ లైవ్లో అనంతభాయ్ ద్వారా వేదశాస్త్రాలు, మోటివేషన్, ఇన్స్పిరేషన్ టాపిక్ మన పురుషార్థానికి పెంచేవి బాపూజీ ఇప్పిస్తూ ఉంటారు. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ అందుతూ ఉంటాయి. అచ్చ, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం శాంతి.
బేహద్.